ఆయనే లోమహర్షణ మహర్షి కుమారుడైన సూతమహర్షి, పౌరాణికులలో శ్రేష్ఠుడు, అన్ని పురాణాలను, ఇతిహాసాలను కంఠస్థం చేసిన జ్ఞానధనుడు. ఆయన ముఖంలో అలౌకికమైన ప్రసన్నత వెలుగుతోంది. శౌనక మహర్షి ఆనందభరితులై తమ శిష్యబృందంతో కలసి సూతమహర్షికి సాదరంగా స్వాగతం పలికారు. శౌనక మహర్షి గౌరవంతో, ఓ పుణ్యాత్మా సూతమహర్షి, మీ రాక మా తపస్సుకు లభించిన ఫలం. ఈ యాగానంతరం మీ వంటి మహాజ్ఞాని దర్శనం మా శిష్యులకు గొప్పవరం. సూతమహర్షి వినయంగా, మునివర్య శౌనక, మీ యాగాన్ని గురించి, ఈ మహాసత్రం గురించి ఎప్పుడూ విని ఉన్నాను. ఈ పవిత్ర నైమిశారణ్యంలో మీ శిష్యుల సహితంగా మిమ్మల్ని దర్శించడం నా అదృష్టం. శౌనక మహర్షి ఉత్సుకతతో, మహానుభావ, మీ చరణాలు మా యజ్ఞవాటికలో పడ్డాయి. ఇప్పుడు మా శిష్యులు అందరూ విశ్రాంతికై కూర్చున్నారు. తమరు దయచేసి మనుషుల్లోని దుఃఖాన్ని పోగొట్టి ధర్మాన్ని బోధించే ఏదైనా దివ్యమైన కథను చెప్పి మమ్మల్ని తరింపజేయండి. ఒక తాటిపై, గురువర్య, దయచేసి కథ చెప్పండి. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. సూతమహర్షి ప్రేమతో చిరునవ్వు నవ్వి, అట్లగే, నా మాట ఆలకించండి. ఈ లోకంలో ధర్మం ఎప్పుడు క్షీణించి అధర్మం ప్రబలిందో అప్పుడు జగత్కళ్యాణం కొరకు పరమాత్మ భూమిపై అవతరించారు. ఆ పరంధాముడైన కృష్ణుడు అండగా ఉండి ధర్మాన్ని నిలబెట్టిన వీరుల పరాక్రమాన్ని, విధి విలాసాన్ని తెలిపే ఒక మహత్తర గాథ ఉంది.